Praise the Lord. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. యోహాను 14 అధ్యాయం 14 వచనము.
దేవుడు సెలవిచ్చినదేమనగా, నా నామమున మీరు నన్ను ఏమడిగినను చేస్తానంటున్నాడు. ఎప్పుడైతే మనం దేవుని యొక్క నామంలో, అంటే మనం నిత్యం మన యొక్క ప్రార్థనా జీవితం, మన యొక్క వాక్యానుసారంగా ఎప్పుడైతే మనం ఉంటామో దేవుడు అప్పుడు, ముఖ్యంగా చెప్పాలంటే మన యొక్క విశ్వాస జీవితం దేవుని పట్ల ఎలా ఉన్నామో మనం చూసుకోవాలి ప్రియులారా. ఇంకొకటి ఏంటంటే పర్టికులర్గా చెప్పాలంటే మనం ప్రార్థన అనేది చేయడానికి కూడా సమయాన్ని కేటాయించలేము. ఎప్పుడైతే మనం మోకరించి ఖచ్చితంగా దేవుణ్ణి మనం ప్రార్థించి దేవుణ్ణి అడుగుతామో వెంటనే చేస్తాడు దేవుడు. కాకపోతే ఏంటంటే మనం దేవుడు చేస్తాడు అనే నమ్మకంతో మనం ప్రార్థించాలి తప్ప అవిశ్వాసంతో మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేయకూడదు. అబ్రహాం విషయంలో కానీ, మోషే విషయంలో కానీ, ఏలియా విషయంలో కానీ, ఇలా అందరి విషయంలో దేవుడు అనేక కార్యాలు చేస్తూ వచ్చాడు. దావీదు మహారాజు విషయంలో కూడా చేస్తూ వచ్చాడు ప్రియులారా, గమనించండి. పేతురు యోహాను విషయంలో కూడా ప్రార్థన ఎప్పుడైతే వాళ్ళు ప్రార్థించారో వెంటనే కుష్ఠరోగులు కానీ అనేక మంది స్వస్థపరుస్తూ వచ్చారు. అలాంటి ప్రార్థన జీవితం మనం కలిగి ఉన్నామా లేదా, అప్పుడు అలాంటి ప్రార్థన జీవితంతో అలాంటి ప్రార్థన మనలో ఉందా లేదా చూసుకుని మనం దేవుణ్ణి అడిగినప్పుడు మనం ఏదైతే అడుగుతామో నమ్మకంతో, ప్రభువా నాకు ఇది చేస్తావు, నాకు చేయగలవు ప్రభువా అని మనం అడుగుతామో అప్పుడు ప్రతిదీ మనకు దేవుడు చేస్తూ ఉంటాడు ప్రియులారా, గమనించండి. ఎందుకంటే మన దేవుడు జీవం గల దేవుడు, సర్వశక్తివంతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి. ఎందుకంటే దేవుడు ఒక దినం రాబోతున్నాడు, మనుష్య కుమారుడిగా ఈ లోకానికి రాబోతున్నాడు. మరలా ఆయన వచ్చే టైంకి మనం సిద్ధపాటు కలిగి ఉన్నామా లేదా, మనం ఏ రీతిగా ఉన్నామా అనే దాని గురించి మనం ఒకసారి మనం పరీక్షించుకోవాలి ప్రియులారా. ఎందుకంటే మనం అనుకోని స్థితిలో, అనుకోని గడియలో దేవుడు రాబోతున్నాడు, గమనించండి. వందనాలు, ప్రైజ్ లార్డ్.